హాయ్ అండి, this is Lakshmi. Welcome to our channel Keerthi's Kitchen vlogs. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. వీడియోని పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన వీడియోని షేర్ చేసి ఫాలో అవ్వమని చెప్పండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్లో పెట్టుకోవడం వల్ల మన ఛానల్ ఎలాంటి వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూసేయవచ్చు. లేట్ చేయకుండా మన వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం.
Evening to night dinner వరకు ఏమేం పనులు చేశానో నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను కాఫీ అయితే పెడుతున్నాను. కాఫీ తాగిన తర్వాత కొన్ని కిరాణా సరుకులు అయితే ఉన్నాయండి, తీసుకొచ్చారు. అవి అయితే సర్దుకోవాలి. అవి సర్దిన తర్వాత డిన్నర్లోకి నేను ఏమేం చేశానో కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి. ఇంక ఇక్కడైతే సరుకులు తీసుకొచ్చారని చెప్పా కదా, అవి అయితే ఏమేమి వచ్చాయి అని అని చెప్పేసి చెక్ చేసుకుంటున్నానండి. అలాగే ఖాళీ అయిన డబ్బాల్లో సరుకులు కూడా నింపుకుంటున్నాను. ఆల్రెడీ మనకి డబ్బాల్లో కొంచెం ఉంటాయి కదా, అలా ఉన్నాయి అయితే నింపట్లేదండి, నేను పక్కన సర్దేసుకుంటున్నాను. ఇలా ఖాళీ అయిన డబ్బాలే క్లీన్ చేసి ఈ సరుకులు అయితే నింపుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగా కొన్ని సరుకులు అయితే డబ్బాల్లో ఉండిపోయినాయి కదండి, అలా ఉన్న వాటిల్లో అయితే వేయట్లేదు. ఆ ప్యాకెట్లు అనేది పక్కన పెట్టుకుంటున్నాను. మళ్ళీ అవి అయిపోయిన తర్వాత ఆ డబ్బాలు క్లీన్ చేసుకొని అప్పుడు అవి అనేది పోసుకుంటాను. మీరు ఎలా చేస్తారు? మీరు కూడా ఇలానే చేస్తారా? నాలాగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎందుకు పదే పదే అలా చూస్తున్నానంటే ఇక్కడ మా వారితో మాట్లాడుతూ సరుకులు అయితే సర్దుకుంటున్నానండి. నేను రియల్గా ఆ క్లిప్లే మాట్లాడిన క్లిప్లే ఉంచుదాం అనుకున్నాను, కానీ వెనకమాల బ్యాక్గ్రౌండ్లో బాగా టీవీ సౌండ్ రావటం వల్ల ఆ క్లిప్పులు డిలీట్ చేశాను.
ఆవాలు కూడా వచ్చినాయి కదా, ఆవాలు వచ్చినాయి, గ్రో వచ్చినాయి, ఇంకేం లేవు.
ఏదో మిస్ ఆ బిల్లు సెవెన్ హండ్రెడ్
బిల్ల ఎంత?
సెవెన్ హండ్రెడ్ పావు కేజీ.
శనగిత్తనాలు మిస్ అయ్యాయి.
వాళ్ళు ఇచ్చిన సరుకుల లిస్ట్ ఉంటుంది కదండి, అవి వచ్చేసి ఏమేమి వచ్చినాయి అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి కొన్ని సరుకులు కూడా రాలేదు, సెవెన్ హండ్రెడ్ అయినాయి అని అని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. ఇదివరకు వాటితో పోల్చుకుంటే ఇప్పుడు అన్నిటికీ రేట్లు అయితే చాలా పెరిగిపోయినాయి కదా, అదే అంటున్నారనమాట.
ఇంకా అందులో చెప్పిన వాటిల్లో ఏమేమి మిస్ అయినాయి అని అడిగితే అవి కూడా చెప్పానండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నైట్ డిన్నర్లోకి టమాటా పచ్చిమిర్చి చట్నీ చేస్తున్నానండి. అలాగే డిన్నర్లోకి రైస్ కాకుండా ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా చేయమన్నారు, అందుకని చెప్పేసి ఉప్మా కూడా చేద్దామని అని చెప్పి ఫస్ట్ అయితే చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా చట్నీ కోసం ఫస్ట్ స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని అందులోకి ఒక పెద్ద స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. అందులోనే పచ్చిమిర్చిని నేను సగానికి కట్ చేసుకున్నాను, ఎందుకంటే మిరపకాయలు చాలా పెద్దగా ఉన్నాయండి. సగానికి కట్ చేసుకుంటే తొందరగా ఏగుతాయి అని చెప్పేసి పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని ఆయిల్లో వేసేసి మూత అయితే పెట్టాను, లేకపోతే చింది మన ఫేస్ మీదే పడతాయి కదా. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నానండి. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, టమాటాలు కట్ చేసుకోవడం ఎందుకు అని అని చెప్పి. ఈ మధ్య టమాటాల్లో పురుగులు అవి చాలా వస్తున్నాయి. కొన్ని వీడియోలు చూసిన తర్వాత చెక్ చేసి వేసుకోవడం బెస్ట్ కదా అనిపించింది, అందుకని చెప్పేసి ఇక్కడ టమాటాలు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిరకాయలు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా అందులో వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పచ్చిమిరకాయల కౌంట్ ఎలా తీసుకుంటానంటే, ఒక చిన్న సైజు టమాటా అనుకోండి ఒక రెండు పచ్చిమిరకాయలు వేసుకుంటాను. పెద్ద సైజు టమాటా అయితే ఒక మూడు పచ్చిమిరకాయలు వేసుకుంటాను. అంటే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువ మంటగా అనిపించినాయి అని అంటే అప్పుడు అన్నిటి మీద కౌంట్ చేసుకొని ఒక రెండు పచ్చిమిరకాయలు అయితే తీసుకుంటాను. రెండు పచ్చిమిరకాయలు అయితే తీసేస్తాను. అలాగే మీరు కూడా ఇలాగే చేస్తారా? నేనైతే పచ్చిమిరకాయలు టమాటా పచ్చడి ఎప్పుడు చేసినా కూడా ఇలానే కౌంట్ చేసుకుంటానండి. ఎందుకో అది ఇంకా అలా అలవాటైపోయింది. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి మన టమాటాలు కూడా మూత పెట్టి బాగా మగ్గించుకోవాలన్నమాట. మగ్గిన తర్వాత ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. ఇంట్లో కొత్తిమీర ఉందండి, అందుకని చెప్పేసి ఇందులో నేను కొత్తిమీర వేద్దామని కొత్తిమీరను కూడా ముందు మొత్తం క్లీన్ చేసి వాటర్లో శుభ్రంగా కడిగేసాను. కొత్తిమీరలో అయితే చాలా డస్ట్ ఉంటుందండి, రెండు సార్లు మూడు సార్లు వాటర్లో కడిగిన తర్వాతే యూస్ చేయండి. ఇంకా మనకి టమాటాలు పచ్చిమిరపకాయలు మగ్గినాయి కదా, అందులోనే కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకుంటున్నానండి. ఇంకా అవి చల్లారిన దాకా పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా యాడ్ చేసి మిక్సీ చేసుకోవటమే. మిక్సీలో వేయటం ఇష్టం లేదు అని అనుకుంటే సేమ్ ప్రాసెస్ మనం రోట్లో కూడా నూరుకోవచ్చండి. రోట్లో నూరుకుంటే ఆ టేస్టే వేరు. చూసారు కదా, మన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉప్మా అయితే రెడీ చేస్తున్నానండి. ఉప్మా కోసం ఫస్ట్ స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు శనగిత్తనాలు అయితే వేసుకున్నానండి. ఉప్మాలో శనగిత్తనాల కాంబినేషన్ నాకెందుకో చాలా బాగా నచ్చిద్ది. శనగిత్తనాలు సిమ్లో పెట్టి వేయించుకుంటే లోపల దాకా బాగా వేగుతాయండి.
శనగిత్తనాలు వేగిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నానండి. తాలింపు గింజలు అంటే జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు.
అందులోనే ఒక ఎండుమిరపకాయ కూడా ఇరిచి వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. నాలుగు పచ్చిమిరకాయలు కూడా పొడవుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు టమాటాని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. టమాటా బాగా సాఫ్ట్గా అయ్యిందాక మగ్గించుకోవాలి. నెక్స్ట్ నేను ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటానండి. వాటర్ పోసిన తర్వాత మన టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకొని వాటర్ బాగా మరగాలండి. వాటర్ మరిగేదాకా ఉంచుకుంటాను. వాటర్ మరిగేటప్పుడు రవ్వ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. రవ్వని దగ్గరకి వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఇంక ఇలా దగ్గర పడుతున్నప్పుడు మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇలా ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీరను కూడా యాడ్ చేసి మూత పెట్టి సిమ్లో ఐదు నుంచి ఒక ఏడు నిమిషాల వరకు ఉడికించుకోండి. సిమ్లోనే పెట్టండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటేసిద్ది. ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల మనకి ఉప్మా అనేది ముద్దగా లేకుండా పొడి పొడిగా వస్తుంది. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకొని అలాగే మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మనం సర్వ్ చేసుకుంటే ఉప్మా అనేది ముద్దగా లేకుండా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. పచ్చడి ఉప్మా కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇంక ఇక్కడ నేను మార్నింగ్ టమాటా చిక్కుడుకాయ కర్రీ చేశాను. ఆ కర్రీ ఉంటే అది కూడా కొంచెం వేసుకొని టేస్ట్ చూద్దామని చెప్పేసి చూశాను. రెండు మిక్స్ చేసుకొని తిన్నాను, పచ్చడి అలాగే కర్రీ. చాలా టేస్ట్ అనిపించింది. మా పాప కూడా ఎప్పుడు తొందరగా ఇష్టపడి తినదండి. తనకి ఉప్మాలోకి చట్నీ కానీ ఇలా తనకి ఇష్టమైన పచ్చడి కానీ ఏదన్నా కర్రీ కానీ ఉంటే తింటది. సాంబార్ కాంబినేషన్లో కూడా ఇష్టంగా తింటదండి. మీలో ఎంతమందికి సాంబారు ఉప్మా కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. తను మళ్ళీ కారపొడి పంచదార అలా అయితే ఏం వేసుకోదండి. తనకి ఇష్టమైన కర్రీ అన్నా ఉండాలి, లేకపోతే ఇలా పచ్చడైనా ఉండాలి. నేనైతే పంచదార కానీ కారపొడి కానీ అట్లా ఏదున్నా కూడా తినేస్తానమాట. ఇంకా నుంచి మన ఛానల్లో వ్లాగ్స్ అనేది కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నానండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. Evening to night dinner vlog అండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ చిన్న వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దాకా మీ వీడియోని లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.